అందరికీ నమస్కారం. నా పేరు Anil Kumar Yadav Deshmukh. Welcome to our YouTube channel. HardikPandya అట్లనే NatashaStankovic అతని భార్య. ఇతను ఇండియన్ క్రికెట్ ప్లేయర్, మీ అందరికీ తెలిసి ఉంటుంది. ఇండియన్కి the best allrounder and అట్లనే లేటెస్ట్గా ముంబై ఇండియన్స్కి మళ్ళీ తిరిగి వచ్చి కెప్టెన్ అయ్యాడు. ఆ సందర్భంలో మనం అంతా అతన్ని ముంబై ఇండియన్స్ ఫ్యాన్స్ అయితేనేమి, రోహిత్ శర్మ హార్డ్ కోర్ ఫ్యాన్స్ అయితేనేమి, లేకపోతే మరికొంతమంది సీనియర్ క్రికెటర్ అభిమానులు ఎవరైనా కూడా HardikPandya బిహేవియర్ బాగాలేదు, అతని యాటిట్యూడ్ బాగాలేదు అని చెప్పి చాలామంది అతని మీద నెగిటివ్ కామెంట్స్ చేయడం జరిగింది. అదంతా అందరికీ తెలిసింది. అయితే లేటెస్ట్గా అతనికి అతని భార్యకి NatashaStankovic వీళ్ళిద్దరి మధ్యలో డివోర్స్ అవుతుందని చెప్పి వీళ్ళిద్దరికి బ్రేకప్ అవుతుంది, వీళ్ళిద్దరికి కొడుకు అనుకుంటా బాగా మీమ్స్ కూడా ట్రోల్స్ కూడా మధ్యలో బాగా వచ్చినాయి. HardikPandya కొడుకుకిను ఎవరికి విరాట్ కోహ్లీ కూతురుకా రోహిత్ శర్మ కూతురుకో సంథింగ్ ఏదో మ్యారేజ్ చేయాలని చెప్పి కొంచెం మంచిగా వచ్చినాయి కొన్ని కొన్ని. అయితే మీలో ఎంతమంది తెలుసు లేదో నాకు తెలీదు, ఈ HardikPandya కంటే HardikPandya వైఫ్ టూ ఇయర్స్ పెద్దదన్నమాట. ఆ అమ్మాయి రెండు సంవత్సరాలు పెద్దది. తనది ఈ మన దేశం కాదు, వేరే దేశం, బార్బియా అని ఏదో ఉంది ఆవిడ దేశం పేరు, నాకు అంత ఐడియా లేదు. అక్కడ నుంచి ఇండియాకు వచ్చింది. ఇక్కడ బాలీవుడ్లో కొన్ని మూవీస్లో ట్రై చేయడం కానీ లేకపోతే బిగ్ బాస్కు రావడం కానీ ఆవిడ చేసిందంట. అందులో కొంత నేమ్ తెచ్చుకున్న తర్వాత HardikPandya ఒక పెళ్ళికి ముందే ఏమంటారు ఒక రిలేషన్షిప్ పెట్టుకోవడం, పెళ్ళికి ముందే వీళ్ళు కొడుకును కూడా కనడం జరిగింది. ఆ తర్వాత పెళ్లి చేసుకున్నారు. అయితే ఇప్పుడు పెళ్ళైన తర్వాత వీళ్ళిద్దరికీ మధ్యలో మనస్పర్ధలు ఏవొచ్చినాయో ఎవరికి తెలియదు. బట్ గోల్డ్ డిగ్గర్ అనే పదం బాగా వినిపిస్తూ ఉంది. ఎందుకంటే కష్టకాలం హార్దిక్ పాండ్యాకి ఇది. అతన్ని అంటే అతను ఐపీఎల్ ట్రోఫీ అందించిన టీం అతన్ని వదిలేసింది. తర్వాత ఏరి కోరి తెచ్చుకున్న ముంబై ఇండియన్స్ అతన్ని యాక్సెప్ట్ చేయలేకపోయింది. అక్కడ ఉన్న ఫ్యాన్స్ కూడా ముంబై చా రాజు అనుకుంటా రోహిత్ శర్మ గురించే వాళ్ళు బాగా అరిసిల్లు కానీ ఏ రోజు రోహిత్ హార్దిక్ పాండ్యాని ప్రైజ్ చేయలేదు. ప్రైజ్ చేయకపోగా చాప్రీ చాప్రీ అని చెప్పి హార్దిక్ పాండ్యాని ట్రోల్ చేయడం కూడా చాలామంది గమనించిల్లు. ఇలాంటి పొజిషన్లో అతనికి అతని భార్యకి మధ్యలో ఈ డివోర్స్ అనే పదం రావడం, అందులోనూ గోల్డ్ డిగ్గర్ అనే పదం. ఇదేంటంటే సింపుల్ గోల్డ్ డిగ్గర్ అంటే దాన్ని తెలుగులోకి అనువాదిస్తే బంగారం తవ్వేవాడని వస్తుంది. ఆ గోల్డ్ డిగ్గర్ అనే దాన్ని ఎలాంటి సిచ్యువేషన్లో యూజ్ చేస్తారంటే సింపుల్గా ఒక మనిషిని కేవలం అతని నుంచి డబ్బుని పొందడానికి మాత్రమే ఆ మనిషితో సంబంధాన్ని ఏర్పరచుకోవడాన్నే ఈ గోల్డ్ డిగ్గర్ అనే పదం అక్కడ యూజ్ అవుతుంది అన్నమాట. అంటే ఒక మనిషి మీద కంప్లీట్గా డబ్బు కోసం మాత్రమే ఒక రిలేషన్షిప్ లేకపోతే ఒక అట్రాక్షన్ చూపెట్టి అతనితో బాండింగ్ పెట్టుకొని తర్వాత మళ్ళీ అతనితో డివోర్స్ అప్లై చేసి మళ్ళీ నాకు రావాల్సిన వాట నాకు ఇవ్వు అని చెప్పే సందర్భంలో ఈ గోల్డ్ డిగ్గర్ అనే పదాన్ని ఉపయోగిస్తారు సరిగ్గా.
అయితే ఇందులో సెవెంటీ పర్సెంట్ వాటా ఈ నటాషాకి రావాలని చెప్పి నటాషా కేసు వేసిందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అయితే సెవెంటీ పర్సెంట్ అతను లీగల్గా అయితే ఇచ్చి తీరాలా, బట్ అతనికి అతని పేరు మీద ఏమైనా ఆస్తిపాస్తులు ఉంటే అతను ఇవ్వచ్చు, కానీ ఆ ఆస్తిపాస్తులు అతని పేరు మీద లేవు, వాళ్ళ తల్లి పేరు మీద ఉన్నాయి. HardikPandya కొన్ని సందర్భాలలో చెప్పిండంట, నా మీద నా పేరు మీద ఎలాంటి ఆస్తిపత్రాలు లేవు, నా దగ్గర ఉన్న డబ్బు కానీ లేకపోతే నా దగ్గర ఉన్న ల్యాండ్లు కానీ ఇంకా వేరే ఐటమ్స్ ఏమున్నా సరే అవన్నీ మా అమ్మ పేరు మీదనే ఉన్నాయి, నా పేరు మీద ఏది లేదని చెప్పి ఆయన చెప్పాడంట. సో ఇప్పుడు ఆవిడ ఆ గోల్డ్ డిగ్గర్ అనే పదానికి ఆవిడ ఎన్ని కేసులు వేసినా కూడా పెద్ద ఉపయోగం ఉండదు. ఎందుకంటే తన భర్త మీద భరణం భరణం ఆశించడం, భరణం ఆశించాలంటే భర్త దగ్గర ఏదో ఒకటి ఉండాలి. ఏది లేనప్పుడు వాడు ఏం చేస్తాడు, సత్తడా, ఎడికెళ్ళి తీసుకొస్తాడు, ఎడికెళ్ళి తీసుకురాడు కదా. సో అట్లా ఆ పరంగా హార్దిక్ పాండ్యాకి పెద్దగా ప్రాబ్లం అయితే ఉండదు. And at a time social మీడియాలో చాలామంది హార్దిక్ పాండ్యాకి సపోర్ట్గా మాట్లాడుతూ ఉన్నారు. ఎవరైతే అతన్ని ముంబై ఇండియన్స్కి లేకపోతే రోహిత్ శర్మని కొంచెం అవమానించిండని చెప్పి ఎవరెవరైతే నెగిటివ్గా అతని మీద ట్రోల్స్ చేయడం, నెగిటివ్ కామెంట్స్ రాయడం చేస్తారో వాళ్ళే ఇప్పుడు బీ స్ట్రాంగ్ HardikPandya అని చెప్పి చాలామంది అతని మీద ప్రేమ చూపిస్తూ ఉన్నారు. సో దీంట్లో అసలు తప్పే లేదు. ఎందుకంటే అతను మైదానంలో చేసిన అవమానానికి మైదానంలోనే సమాధానం చెప్పి తీరాలి తప్పితే అతని వ్యక్తిగత జీవితంలో అతను ఇలాంటి కష్టాలు పడతా ఉంటే దాన్ని చూసి ఎంజాయ్ చేయడం అనేది నాకు తెలిసినంతవరకు కూడా కరెక్ట్ కాదు. కాబట్టి HardikPandya చాలా ధైర్యంగా దృఢంగా ఉండాలని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నాకు తెలుసు అతను ఖచ్చితంగా అతను రిగ్రెట్గా అయితే ఎక్కడ ఫీల్ అవ్వడు, ఎందుకంటే అతని యాటిట్యూడ్ అలాంటిది. ఇన్ఫ్యాక్ట్ ఒక యాభై అరవై వేల మంది క్రౌడ్ మధ్యలోనే అతను చాప్రీ చాప్రీ అనే కామెంట్స్, అంత క్రౌడ్ అతన్ని ట్రోల్ చేస్తున్నప్పుడే వాటిని అసలు కేర్ చేయకుండా అతని ఆటని అతను ఆడడానికి ప్రయత్నం చేసిన మనిషి ఒక అమ్మాయి కోసం డిసప్పాయింట్ అయిపోయి కృంగి కుషించిపోయి కెరీర్ని నాశనం చేసుకుంటాడని చెప్పి అయితే నేను అనుకోవట్లేదు. అండ్ ఎట్ ఏ టైం అమ్మాయిని ఆ నటాషాని కూడా మనం బ్లేమ్ చేయడానికి అయితే లేదు ప్రస్తుతం. ఎందుకంటే వాళ్ళ మధ్యలో వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లో ఏం జరిగిందనేది ఎవరు తొంగి చూసింది లేదు కాబట్టి ఆవిడ ఎందుకు అతని నుంచి డివోర్స్ అడిగింది, లేకపోతే ఎందుకు అతని నుంచి ఆమె గోల్డ్ డిగ్గర్ అనే ఆ కేసు వేసి నాకు సెవెంటీ పర్సెంట్ వాటా ఇమ్మని ఆవిడ అడుగుతాంది అనేది మనకి ఎవ్వరికి డెప్త్గా తెలియనంతసేపు మనం ఎవరిని బదనాం చేయడానికి లేదు. But Hardik Pandya as a Indian ప్లేయర్గా, ఒక ఆల్రౌండర్గా మనందరికీ తెలుసు, మనందరికీ ఇష్టమైన ప్లేయర్, మనందరికీ ఇష్టమైన ఆట ఆడే ఒక మంచి ప్లేయర్ కాబట్టి మనం అతనికి అండగా ఉండటానికి, అతన్ని స్ట్రాంగ్ చేయడానికి ప్రయత్నం చేయాలి తప్పితే అవతల ఉన్న అమ్మాయిని మనం బదనాం చేయడానికి అయితే ఎవరికి రైట్ లేదు. అది వెరీ సూన్ వాళ్ళ మధ్యలో ఏం జరిగింది, ఎందుకు జరుగుతుంది, అసలు నిజంగా ఇది వాస్తవమా అవాస్తవమా అనే డౌట్స్ కూడా చాలామందికి ఉన్నాయి. బట్ బా ఏంటి రీసెంట్గా నటాషా బర్త్డే జరిగిందంట, మరి బర్త్డే కూడా HardikPandya విష్ చేయలేదట. అండ్ అట్లనే నటాషా అకౌంట్లో HardikPandya నేమ్ను కూడా తొలగించిందంట. కాబట్టి చాలా వరకు వీటిని గతంలో మనం చాలా ఇలాంటివి చూసినాం. పేర్లు నేను ప్రస్తావించ సారీ మన ఇంకా వాళ్ళ పేర్లు మళ్ళీ మళ్ళీ తేవడం నాకు ఇష్టం లేదు, వద్దులే పాపం వాళ్ళు బాధపడతారు. కానీ ఏదేమైనా HardikPandya స్ట్రాంగ్ ఉండాలి, నటాషాని బ్లేమ్ చేయకూడదు. నిజా నిజాలు ఏంటనేది ఇంకా తొందరగా పూర్తిగా తెలవాలని చెప్పి ఎదురు చూస్తూ సెలవు తీసుకుంటారు. Thank you, జై హింద్. అండ్ అట్లనే ఇంకోటి, ట్రోల్స్ ఈ సందర్భంలో కరెక్ట్ కాదు, దయచేసి అర్థం చేసుకోండి. రోహిత్ శర్మ అభిమానులున్నా, యాజ్ ఎ రోహిత్ శర్మ ఫ్యాన్గా చెప్తున్నా, ఇలాంటి వ్యక్తిగత జీవితాల్లో ఇలాంటి కష్టకాలంలో మాత్రం దాన్ని అతను పడుతున్న ఇబ్బందిని ఎంజాయ్ చేస్తే ఏమో భవిష్యత్తులో మనకి కూడా అలాంటి ఒక రోజు రావచ్చేమో. కాబట్టి ఎవరి కష్టాన్ని చూసి మనం నవ్వకూడదు. అతను మైదానంలో చేసిన అవమానానికి తిరిగి మనం వరల్డ్ కప్లో కానీ, తిరిగి మనం ఇంకేదన్నా ట్రోఫీలో కానీ తిరిగి తీర్చుకుంటే తప్పు లేదు. లేకపోతే అతను ఆట గేమ్లో ఫెయిల్ అవుతుంటే ఎంజాయ్ చేసిన తప్పు లేదు, కానీ జీవితంలో ఫెయిల్ అవుతుంటే మాత్రం ఎంజాయ్ చేయకూడదు. ఇది మంచి పద్ధతి అయితే కాదు. ఇది ఎవరికైనా, ఏ క్రికెటర్కైనా, ఏ క్రికెట్ అభిమానికైనా, రోహిత్ శర్మ ఫ్యాన్స్కైనా, ముంబై ఇండియన్స్ ఫ్యాన్స్కైనా, ఇంకే ధోని ఫ్యాన్స్ అయినా, ఎవరైనా సరే ఎవరి చేసినా తప్పే. అట్లనే HardikPandya, నాకు తెలిసినంతవరకు నువ్వు దినేష్ కార్తిక్ కంటే, మన మహమ్మద్ షమి కంటే స్ట్రాంగ్గా బౌన్స్ బ్యాక్ అవుతావు అని చెప్పి నా మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఎందుకంటే చూసాం ఆల్రెడీ వాళ్ళకు కూడా ఇలాంటి అవమానాలే జరిగినాయి పాపం. దినేష్ కార్తిక్కి ఆయన భార్య మురళీ విజయ్తో ఒక రిలేషన్షిప్ పెట్టుకొని అతనితో వెళ్ళిపోవడం, దినేష్ కార్తిక్ చాలా డిసప్పాయింట్ అయిపోవడం, అతని లైఫ్లోకి ఇంకో అమ్మాయి రావడం, తిరిగి సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించడం. ఆ సెకండ్ ఇన్నింగ్స్లో అందరూ చూసిళ్ళు ఎంత హైట్స్కి వెళ్ళిపోయింది అనేది అందరూ చూసిళ్ళు. సో అలాంటి మనిషిని ఎందుకు మిస్ చేసుకున్నానని చెప్పి మేబీ అతని భార్య మురళీ విజయ్తో ఉన్నప్పుడు ఫీల్ అయ్యి ఉండొచ్చు. అట్లనే మహమ్మద్ షమి, ఈయన కూడా వరల్డ్ కప్లో ఏ రేంజ్లో ఇతని పర్ఫార్మెన్స్ ఇచ్చిండు, దేశం కోసం ఎంత గట్టిగా ఆడిండు అనేది అందరు చూసిళ్ళు. అండ్ అట్లనే పాపం ధావన్, ఆయన పరిస్థితి కూడా అట్లనే ఉందంట. సో ఆయన కూడా బౌన్స్ బ్యాక్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆయన అయినా అవ్వకపోయినా ఆయనకుండే ఫ్యాన్ బేస్ ఆయనకుంది. అట్లనే HardikPandya కూడా భయంకరమైన బౌన్స్ బ్యాక్ అవ్వాలని చెప్పి, నిన్ను మిస్ చేసుకున్న అమ్మాయి బాధపడేలాగా చేసే సత్తా నీకుంది, చేస్తావని చెప్పి కూడా నా మనస్ఫూర్తి కోరుకుంటున్నా. అండ్ అట్లనే అంతకంటే మంచి అమ్మాయి కూడా నీ లైఫ్లోకి వస్తుంది. అంతే, అంతవరకు కోరుకోవాలి తప్పితే ఇంకా ఎవరిని ఇక్కడ బ్లేమ్ చేయడానికి, బదనాం చేయడానికి లేదు. Thank you, జై హింద్.